హాయ్ అండి, అనంతపురం అరుణ యాక్టివిటీస్కి స్వాగతం అండి. ఇక్కడ వచ్చేసి ఈరోజే బ్లౌజ్ ఫినిషింగ్ చేశానండి. నిన్న ఇచ్చారండి వాళ్ళు. నిన్న ఇస్తే గిన నెక్స్ట్ డేకే మాకు ఈవినింగ్ కావాలా అని చెప్పేసి వచ్చారండి. చాలా ఫాస్ట్గా చేసేసాం వర్క్ వచ్చేసి. వన్ డేనే టైం ఇచ్చారండి అసలుకి. ఇది శారీలో క్లాత్ అండి, చాలా సల్పాగా ఉందండి అసలు. ఫినిషింగ్ ఇవ్వడానికి కూడా చాలా కష్టమైంది. అయినా కూడా మనమేమో ఫినిషింగ్లో మనం కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదండి. మనం అయినా కూడా ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఇచ్చాము. ఇంకోటి ఏమిటంటే గిన ఇక్కడ ఐరన్ చేయలేదండి. ఐరన్ చేస్తే ఇస్తాంలేండి అని చెప్తే గిన అక్క మేము చేసుకుంటాం ఐరన్, కొంచెం అర్జెంట్ ఉంది అని చెప్పేసి అన్నారు. స్టిచ్చింగ్ కూడా అవసరం లేదని చెప్పారు. ఎందుకంటే ఆవిడ టైలర్ అండి. నేనే కుట్టుకుంటాను అక్క బ్లౌజ్ అంటే ఓకే అని చెప్పేసి వర్క్ ఒకటి చాలక్క అంటే ఓకే అని వర్క్ ఒకటి వేసి ఇచ్చామండి. ఈ మధ్యలో వచ్చేసి మనం పూసలు ఇంకా కుట్టుకొని మనం హ్యాంగింగ్ చేసుకుంటే గిన ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత ఇంకా సూపర్ డూపర్ అని చెప్పొచ్చండి. మీకు దగ్గరగా చూపించాను, బట్ అక్కడ సరిగ్గా కనిపించిందో లేదో అని చెప్పేసి మళ్ళీ బ్లౌజ్ని కింద పరిచి మళ్ళీ దగ్గరగా కూడా చూపించాను చూడండి. ఎక్సలెంట్ బ్లౌజ్ అండి అసలు. ఈ డిజైన్లో వచ్చేసి మనకి ముడికుట్టు ఎక్కువ ఉంటుందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ముడికుట్టు ఏంటి అని అంటే గిన మనం బ్రష్ చేసి కొట్టినా కూడా ముడికుట్టు పోదండి, అంత గట్టిగా ఉంటుంది ముడికుట్టు అంటే గిన. ఎక్సలెంట్ అసలు. బుటీస్ కూడా ముడికుట్టులే అండి, అన్నీ ముడికుట్టులే అండి. సూపర్ డూపర్ అండ్ డిజైన్ అని చెప్పచ్చండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మరోసారి మరో వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.